నమస్తే అండి,
వస్తుంది.
మీ పేరండి?
కట్టా
కట్టా భరత్ గారు. ఇది కేశవపురం, కూసుమంచి మండలం, ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా.
ఇప్పుడు మీరు RAVI HYBRID SEEDS వారిది బెండ రకాలు రెండు రకాలు వేశారు.
శాతవాహన శారద.
శాతవాహన ఒకటి, శారదా ఒకటి రకం వేశారు. ఎప్పుడు వేసారు ఏమన్నా ఐడియా ఉందండి?
డిసెంబర్ లాస్ట్ వీక్ వేసాం.
డిసెంబర్ లాస్ట్ వీక్ వేశారు. ఈ కటింగ్ ఎప్పటి నుంచి వచ్చినాయండి?
ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లో వచ్చింది.
ఫిబ్రవరి ఫస్ట్ నుంచి. ఇప్పటి వరకు ఏమన్నా కటింగ్లు ఎన్ని అయినా ఏమన్నా ఐడియా?
ఇరవై కటింగ్ దాకా, పద్దెనిమిది ఇరవై కటింగ్లు అయ్యి ఉంటాయి.
ఇరవై కటింగ్, పద్దెనిమిది నుంచి ఇరవై వరకు అయినాయి. ఓకే.
మంచి వెరైటీ బాగుంది. కాయ కూడా సన్నం, రోజు కావాలన్నా ఒక రోజు కోసుకోవచ్చు.
ఉమ్.
అప్రాక్సిమేట్లీ రెండు కేజీలు తెచ్చాను.
ఉమ్.
అప్పుడు మంచు ప్రభావం వల్ల ఒక హాఫ్ కేజీ దాకా పోయినాయి, చనిపోయినాయి, మొలిసాక చనిపోయాయి.
చనిపోయినాయి. ఉమ్. ఉమ్.
అది మన తప్పు. అది బాగానే మిగతా మొలిసింది, బాగానే ఉంది.
ఉమ్.
అరెకరం పైన ముప్పై దాకా ఉంటుంది.
ఉమ్.
మేము ఒత్తుకు పెట్టాం, కావాలని ఒత్తుకు పెట్టాం. బలం భూమిలో బలం గట్టిగా ఉందని చెప్పి ఒత్తుకు పెట్టాం, మంచిగానే వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు రోజు కింట ఎనభై కిలోలు రోజు రోజు మేము డే బై డే బై వస్తాం, రోజు కొయ్యం, డే బై డే వస్తారు.
ఉమ్.
కూలోళ్ళు ముగ్గురు కూలోళ్ళు వస్తారు.
ఉమ్.
వాడు రెండు వందల యాభైలు ఏడు వందల యాభై వాళ్ళకి అప్రాక్సిమేట్లీ ఎనిమిది వందలు ఇస్తాం రోజు వాళ్ళకి, ఛార్జీలతో కలిపి ఎనిమిది వందలు ఇస్తాం.
ఉమ్. కూలి. ఉమ్. ఉమ్.
రోజు వచ్చి రోజు వచ్చి కోసిపోతారు, టూ అవర్స్లో కోసిపోతారు, మంచిగా దిగుతాయి.
ఉమ్. ఉమ్.
వాళ్ళు మళ్ళీ ఏమంటే వేరే కూలికి కూడా వెళ్తారు, వాళ్ళకి డబల్ కూలి పడుతుంది, బాగుంటుంది.
ఉమ్. ఓకే. పెట్టుబడి
వాళ్ళు ఈ పెట్టుబడి ఒక ఇరవై వేలు దాకా వచ్చి ఉంటుంది విత్తనాలతో కలిపి.
విత్తనాలతో కలిపి ఉమ్, ఒక రెండు కిలోలు ఇవి మీ పెట్టుబడి.
ఎనిమిది వేలు ఇంకా అప్పుడు ఫస్ట్ లో గడ్డి బీకటానికి కొంచెం ఎక్కువ ఖర్చు అయింది, తర్వాత మంచిగా వచ్చింది, బాగానే ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
రేటు కూడా ఇప్పుడు మనకు అనుకూలంగా బాగా సానుకూలంగా బాగుంది, మనకి మంచిగా కలిసి వచ్చింది.
ఉమ్. ఉమ్. ఇంతకుముందు ఏమైనా సాగు చేశారండి ఇవి?
ఇంతకుముందు వేసాం, ఇంతకుముందు రవి శారదా వేసాము, అది మంచి పోయిన సమ్మర్లో వేసాం, బాగుంది.
ఆ. ఉమ్.
లాస్ట్ లో ఎండలు ఎక్కువ కావటం కొంచెం బొల్లి లాగా అనిపించటం అనిపించింది. తర్వాత మళ్ళీ అదే క్యూర్ అయింది, మందులు పెట్టాం, క్యూర్ అయింది, మంచిగానే ఉంది.
ఉమ్.
మళ్ళీ అందుకే కావాలని ఇవి తీసుకొచ్చాం. వేరే రెండు మూడు కంపెనీలు విత్తనాలు పెట్టాము, ఒక అర ఎకరం ఒకటి అర ఎకరం ఒకటి పెట్టాం, కానీ అవి వేస్ట్ అయిపోయినాయి, మనకు నచ్చలేదు.
ఉమ్. ఉమ్.
తర్వాత ఇది తీసుకొచ్చి ఇవి పెట్టాము, బాగానే ఉంది.
ఓకే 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 అండి. రేటు కూడా కొంచెం మార్కెట్లో ఆశాజనకంగా ఉంది. రెండు కిలోలు పెట్టారు. ఎంత ఒక అర ఎకరం పైన ఉంటుందండి?
రెండు కిలోలు ముప్పై ఐదు దాకా ఉంటుంది.
ముప్పై వరకు ఉంటుంది. Okay okay
okay.
okay.
Maybach music. Can anybody out there hear me? Hear me?